అత్యసల్లో కూడా గాంధ కొలస్సులు ఎక్కువ మంది ఉన్నారు గాంధ కొలసలు దాదాపు ఒక తొంభై శాతం వరకు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం అదేవిధంగా అమృత ప్రత్యేకమైన అభిమానం ఎందుకంటే గాన గుర్తించి వారిని ఎక్కడో విధంగా మంచి పెట్టాలనేసి అదేవిధంగా ఆ గులాన్ని అభివృద్ధి చేయడానికి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు కులాన్ని డెవలప్ చేసుకోవడం కానీ వాళ్ళకు సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అందించాలో అది కూడా అన్ని రకాలుగా అన్నగారు ముందుండి మనకు సహాయ సహకారాలు దాదాపు పదహైదు సంవత్సరాలుగా అన్నగారు పాలనీలు ఎమ్మెల్యేగా ఉండడం అదేవిధంగా మనకు అందరికీ నిత్యం అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలకు ఎప్పుడు అడిగినా కూడా లేదనుకున్నా వెంటనే కార్యక్రమాలు మాకు చేయగలరు అదేవిధంగా ముందు కూడా

కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మా వాళ్ళ తండ్రులు లేట్ గా రావడం ప్రోగ్రాము ఉంది లేట్ గా

అనేది ప్రశ్న ఎంత ప్రభావితం చేయగలిగిన శక్తి అనేది గురించి మాట్లాడితేనే బాగుంది అంటే ఈ కులంలో ఎక్కువ వ్యవసాయం వ్యాపారం రెండు రంగాల పైన కూడా ఎక్కువగా కూడా ఆధారపడి జీవనం సాగించేటువంటి పరిస్థితి ఉంది అప్పుడే అమరేంద్ర బాబు కూడా రెండు మూడు విషయాలు చెప్పాడు చిత్తూరు పలమనేరు కుప్పమని ప్రధానంగా కొంత మన పక్కన తమిళనాడు రాష్ట్రం ఉంది అక్కడి నుంచి కూడా ఎక్కువ మంది ఈ ప్రాంతానికి గతంలో మనం అందరం కూడా మద్రాసు రాష్ట్రంలో ఉండేటప్పుడు అప్పుడు సమైత రాష్ట్రం ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉంది కానీ ఆంధ్ర రాష్ట్రం పుట్టక ముందు నుంచే మనకందరికీ కూడా మద్రాసు క్యాపిటల్గా ఉండేది సౌత్ ఇండియాకు అప్పటి ఈ కులాల యొక్క ప్రభావితం ఈ ప్రాంతంలో ఎక్కువ ఉంది ఈరోజు కుప్పంలో కావచ్చు పలమనేరులో కావచ్చు చిత్తూరులో కావచ్చు ఎక్కువ వ్యవసాయ భూములు కానీ ఎక్కువ వ్యాపారాలు కానీ వాళ్ళ చేతుల నుంచి గతం నుంచి నడుస్తా ఉన్నాయి ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూసా మా తండ్రి గారు కాలం నుంచి ప్రధానంగా ఈ పట్టణంలో ఈ పలమనేరు పట్టణంలో ఎక్కువ అటు చిన్న మీద కానీ పెద్దగాండ్ల మీద కానీ పూర్తిగా అక్కడ ఉన్న పట్టణం మొత్తం అటు వీకోట ప్రాంతం కానీ అన్ని ప్రాంతాల్లో నాకు రాయలపేట కావచ్చు వీకోట కావచ్చు బైరెడ్డిపల్లి కావచ్చు అన్ని టౌన్ల హెడ్ క్వార్టర్లో నివసించి ఎక్కువ ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి ప్రాంతం ఆ రోజు నుంచి వ్యాపారం ఒక లాభాపేక్ష కాకుండా వ్యాపారం ద్వారా ఆ చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగానికి ప్రజలకు కూడా కొన్ని సేవలు చేసేటువంటి కార్యక్రమాలు కూడా అవకాశాలు ఉంటాయి దాన్ని చేసేటువంటి ఈ పులస్తుల గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన పర్లేదు అయితే నేను చెప్పాల్సింది ఒకటే మా తండ్రి గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ ఆ తర్వాత నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కానీ అటు పూనూరు కావచ్చు ఇటు పలువురు కావచ్చు మా తండ్రి గారికి పూర్తిగా పర్సనల్ అసిస్టెంట్గా రవి ఉండేట్టు నాండ కులస్తులే ఎప్పుడు ఏ లెటర్ డ్రాప్ చేయాలని ఆయన అప్పటి నుంచి కూడా అక్కడ కూడా పూలలో ఎక్కువ నాండ కులస్తులతోనే కలిసి పెరిగా ఇక్కడ పలునేరుకు వచ్చిన తర్వాత కూడా మీతోనే ఎక్కువగా కూడా కలిసి ఉండే ముఖ్యంగా గాంధీ కుటుంబం ఎందుకంటే ఈరోజు కాదు రాజకీయాలుగా పార్టీలు రకరకాలుగా ఉండొచ్చు కానీ ముఖ్యంగా వాళ్ళ తండ్రి గారు కానీ తర్వాత రాజీ కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఆ కులం పూర్తిగా కూడా దాంతో వెన్నెంటి ఉంది ఈరోజు పలమనేరు ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ పటిష్టవంతంగా ఇంకా నడుస్తూ ఉందంటే దానికి ప్రధానంగా వెన్నెంటి ఉండి మీ పొలం నడిపించిందని మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈరోజు రెండు మూడు చిన్న చిన్న కార్యక్రమాలు అడిగాయి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు ఏం చేశాను మీరు అడిగింది ఎప్పుడో కూడా మాకు చేతనైంది చేయగలిగింది ఏమడిగారని నేను కాదు కానీ మా శక్తి మేర చేయడానికి నేను సిద్ధంగా నేను ఉంటానని మరొక అటు సంఘానికి సంబంధించి కావచ్చు అభివృద్ధి పరంగా కావచ్చు రాజకీయ పరంగా కావచ్చు ఎక్కడ అవకాశం వచ్చినా తప్పనిసరిగా మీకు ఇవ్వాల్సినటువంటి గుర్తింపు ఇవ్వడానికి తప్పనిసరిగా నేను ముందుంటానని చెప్పి మరొక ముఖ్యంగా మీరు కోరిక ఎందుకంటే ఈరోజు మీలో కూడా పేదవాళ్ళు ఉన్నారు బాగా ఆస్తిపరులు ఉన్నారు కొంత మీరు చేయాలనుకుంటే పెద్ద లెక్క కూడా కాదు ఎందుకంటే ఇది ఒక బలమైనటువంటి కుటుంబాలు ఉండేటువంటి ప్రాంతం అయినా ప్రభుత్వ పరంగా నేను జరిగేది ఎందుకంటే ఆ రోజు మీరు అడిగింది కూడా తప్పనిసరిగా చేశారు ఈరోజు మీరు అడుగుతా ఉండేది కూడా అక్కడ మురీశ్వర స్వామి గుడి దగ్గర ప్రధానంగా అక్కడ డబ్బులు ఖర్చు పెట్టడానికి కానీ అది ఇంకో చేతుల్లో పోకుండా పక్కన దాన్ని కాపాడబోసిన బాధ్యత అయితే మన పేరు దాన్ని సెక్యూర్ చేసుకోవడానికి సొంతంగా మీరు డబ్బులు పెట్టేదానికంటే ప్రభుత్వం నుంచి డబ్బులు పెడితే దాన్ని సెక్యూర్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి దాన్ని ఆ రకంగా మీరు అడిగారు ఏమో నేను అర్థం చేసుకుంటాడా లేకపోతే దానికి ఐదు లక్షలు పది లక్షలు శక్తి లేనిటువంటి కుటుంబాలు ఇక్కడ ఉన్నాయంటే నిలబైతే డబ్బులు కావాలంటే మీ దగ్గర ఒకసారి కూర్చుంటే ఐదు నిమిషాల్లో డబ్బులు ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు ఈ కాలము మీరు అనుకుంటే పెద్ద డబ్బు కాదు పెద్ద పని కాదు అయితే ప్రభుత్వ పరంగా ఉంటే దాన్ని భద్రత ఉంటుంది భద్రత ఉంటుంది ఒక సిస్టమ్ ఉంటుంది దానికోసం మీరు అడిగారని నేను కోరుకుంటా ఉండే ఆ భద్రతను కాపాడడానికి అయితే నేను ఖచ్చితంగా నా మందు సహాయ సహకారాలు చేస్తాను మీరు ఆ బోరా మోటరా షెడ్ అక్కడి నుంచి ఎంత వస్తుంది మనం ఇక్కడి నుంచి ఎంత చేయాలా అని మళ్ళా కూడా కూర్చొని మాట్లాడుకుందాం ఎందుకంటే నేను మీ మధ్యకే వచ్చేసిన ఇప్పుడు బంధులను నేను కూడా కాపాడుకుంటా ఉన్నాను కాబట్టి మీరు ఏ రోజైనా రావచ్చు ఎప్పుడైనా రావచ్చు పూర్తిగా పార్టీ అధ్యక్షుడిగా మనోబెట్నం పుట్టిని కాబట్టి మీరు ఎప్పుడైనా కావచ్చు ఎప్పుడైనా నన్ను అడగచ్చు కాబట్టి దాని విషయం తప్పనిసరిగా నా మందు సహాయ సహకారాలు నేను మీకు అందిస్తానని ఎందుకంటే ఎక్కువ సరిపోతే మీరు చెప్పి కరెక్ట్గా కొంత టైం మెయింటైన్ చేస్తారు మీరు ఏ టైం చెప్పినారు ఆ టైం కరెక్ట్గా నేను ఇక్కడికి వచ్చినా కాకపోతే మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేసిన కాబట్టి ఆ రెండింటికి అనుకూలంగా కొంచెం లేట్గా మనుషులు వస్తారని కూడా చెప్పడం జరిగింది అందుకే నాకు అవకాశం ఉంటే కైకల్ ప్రాంతంలో ఈరోజు రెవెన్యూ సదస్సులు ఉన్నాయి ఎందుకంటే కైలల్లో ఎక్కువగా కూడా ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉన్నాయి కాబట్టి నా అవసరం అక్కడ ఉందంటే నేను పోతా ఉన్నా నాకు సమయంగా వస్తే మళ్ళా కూడా వచ్చి మీతో ఒకసారి మాట్లాడిపోయేటువంటి ప్రయత్నం చేస్తాను ఈ యొక్క కార్యక్రమాన్ని పేరెంట్ ఆవిష్కరణ కానీ మిగతా కార్యక్రమాలు కానీ ఇవన్నీ కంప్లీట్ చేద్దాం మళ్ళీ మీరు మాట్లాడిన తర్వాత ఇంకేదైనా ఇష్యూస్ నా దృష్టికి తేవాలంటే కూడా తప్పనిసరిగా మీరు ఎప్పుడైనా ధైర్యంగా రావచ్చు మా ఇల్లు మీ ఇల్లు మీకు ఇక్కడ ఏ నిమిషంలో అర్ధరాత్రులు వచ్చినా కూడా మీకు అందుబాటులో చేయడానికి మీ ప్రజాప్రతినిధిగా మీ మనిషిగా అంటే శాసనసభ్యులుగా చెప్పట్ల నేను అమర్నాథ్ గారే మీకు మాట్లాడతా ఉన్నా ఎప్పుడైనా ఏ అధికారం వచ్చినా లేకపోయినా నా శక్తి మరియు నేను చేయడానికి మీకు ముందు పనిచేస్తానని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి సోదర సౌర అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం